ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Koteswari గారు, మనోజ్ గారు అడిగిన ప్రశ్నలు మనకి రెడీగా ఉన్నాయండి. అవి డిస్కస్ చేసే ముందర మన యూట్యూబ్ ఫాలోవర్సు వాళ్ళకి యూట్యూబ్ వాళ్ళు పంపించిన బ్యాడ్జ్లు పంపించారు నాకు, వాటి చూపిస్తాను ఒకసారి. మొట్టమొదట శ్వేత తీగల గారు, ఆవిడ ఆవిడకి ఇలా యూట్యూబ్ వాళ్ళు పంపించారు. టాప్ ఛానల్స్లో నాది ఫస్ట్ ఉంది. తర్వాత top point one percent of viewers, point one percent అంటే టాప్ పాయింట్ వన్ పర్సెంట్లో ఉన్నారు, అంటే హయ్యెస్ట్ వ్యూయింగ్ అనమాట వీరు నా ఛానల్ చూడటం. Thanks అమ్మా, thank you, నమస్కారం, వండర్ఫుల్ అండి. సో ఇప్పుడు ఇంకొకళ్ళు చూద్దాం. ఇప్పుడు ఎన్డిసి వర్మ గారు, ఆయన top point one percent of వ్యూయర్స్లో ఉన్నారు. ఆయన you watched six ninety seven of their videos this year. నా వీడియోస్ ఆరు వందల తొంభై ఏడు చూశారట ఈ సంవత్సరం. వండర్ఫుల్ అండి, వండర్ఫుల్ వర్మ గారు, అద్భుతమైన వ్యూయింగ్ మీది. అలానే మీరు వాటిలో ఉన్న జ్ఞానాన్ని కూడా పొంది ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తున్నారని నమ్ముతాను. వండర్ఫుల్ అండి, thank you very much. నమస్కారం అండి వర్మ గారు. ఇప్పుడు రాగసుధ గారు, రాగసుధ గారు hype star of Venkata Chaganti, you are in the top point five percent, five percent అనుకుంటుంది, yeah five percent, top five పర్సెంట్లో ఉన్నారు ఆవిడ. పాయింట్ ఫైవ్ అన్న అన్నట్టుగా నాకు గుర్తుంది, మరి ఇక్కడ సరే కనిపించట్లేదు. So let's say point five percent five percent మధ్యలో ఉన్నారు. కాకపోతే హైప్ స్టార్ అని ఇచ్చారంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్లోనే ఉండి ఉండాలి. అదండి. Thank you అండి రాగసుధ గారు, నమస్కారం.
ఓం నమస్తే ఆచార్య, నా పేరు కోటేశ్వరి. నేను పల్నాడు జిల్లా ఆత్మకూరు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నేను అడగబోయే ప్రశ్న వచ్చేసి, భోగి పండగ రోజు చిన్నపిల్లలకి సూర్యుడు అస్తమించక ముందే భోగి పళ్ళు అని వాళ్ళ తల మీద పోస్తారనమాట. అంటే రేగి పండ్లు, పువ్వులు, అక్షింతలు కలిపి వాళ్ళ తల మీద పోస్తారు. అయితే ఇలా చెయ్యాలని ఉన్నదా, లేదా వేదం ప్రకారం భోగి పండుగ రోజు చిన్నపిల్లలకి చేసేది ఏమైనా ఉన్నదా? దయచేసి తెలియజేయగలరండి.
కోటేశ్వరి గారి మొదటి ప్రశ్న విన్నారు కదండి. అందులో రేగిపళ్ళు, భోగి భోగి పళ్ళు అని చెప్పి అంటూ ఉంటాం అనమాట. అది చిన్నపిల్లలకి చేస్తాం, అది ఒక ఆచారము. వేదంలో ఉందా? వేదంలో చెప్పిన దాన్ని తీసుకొని ఋషులు, మునులు, పెద్దవాళ్ళు, ఆ రోజు పండితులు దాన్ని తయారు చేశారమ్మా. అది ఒక ప్రాంతానికి సంబంధించింది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో చేసినట్టుగా మనకి వేరే చోట చేయకపోవచ్చు, వాళ్ళకి వేరే ఆచారం ఉండొచ్చు. అది ఆ ప్రాంతంలో ఆ సమయంలో దొరికే పళ్ళు, వాటి యొక్క ప్రత్యేకత గురించి చెప్పడం కోసము ఆ పళ్ళను అలా తెంపుకొని తీసుకురావడం మూలంగా అది తింటారు కూడా ఆ పళ్ళని. అది మంచిది ఆరోగ్యానికి అని చెప్పడానికి సూచన కూడా అది. సో అది వేదంలో ఏం చెప్పబడి ఉంటుందంటే, వేదంలో బీజ రూపంలో ఉంటుంది మంత్రం. ఎప్పుడు ఏమని ఉంటుందంటే, ఇలా చెయ్యండి, ఆ సమయానుకూలంగా పళ్ళను తెంపండి, వాడండి అని ఉంటుంది. అది ఎలా వాడాలి, పిల్లల చేత ఎట్లా తినిపించాలి అనే ప్రయోగం ద్వారా ఇది చేసి ఉంటారు. సో వాళ్ళు ఆ పళ్ళు ఇచ్చినప్పుడు ఆ పళ్ళే వాడాలి, అంతేకాని వేరే పళ్ళు వాడతాం, నేరేడు పళ్ళు వాడతాము, తర్వాత లేకపోతే బత్తాయి వాడతాము, లేదా గుమ్మడికాయ వాడతాము, ఇలాంటివి చేయకూడదు. ఏ సీజన్లో ఏం చెప్పారో అది చేయాలి. పిల్లలకి ఏంటంటే తలలు చాలా లేతగా ఉంటాయి. వాళ్ళకి మనం ఈ భోగి పళ్ళు వేసినప్పుడు, అంటే ఈ రే రేగి పళ్ళు వేసినప్పుడు మెత్తగా వచ్చి తగులుతాయి తలకి. ఎందుకంటే గింజ లోపల చిన్నగా ఉంటుంది, రేగి పండు అంతా చుట్టూ కొవ్వు ఉంటుంది దానికి. సో అది వేసినప్పుడు దెబ్బ తగలదు అనమాట. అది కూడా మెల్లగా వేస్తాం మనం, అదేది ఇసిరు కొట్టం. సో అలా వేస్తాం, అక్షంతల్లాగా అవి కలుపుకొని వేస్తాం. కాబట్టి అది పిల్లలకి ఒక మంచి ఆనందాన్ని కలిగిస్తుంది, వాళ్ళకి ప్రత్యేకతను కలిగిస్తుంది. వాళ్ళకి మనము స్పెషల్గా ఏదో చేస్తున్నామని తెలిసినప్పుడు వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎప్పుడైతే ఆ మానసికంగా వాళ్ళు సంతోషపడతారో వాళ్ళు మంచి పనులు చేస్తారు, పెద్దవాళ్ళు చెప్పినట్టుగా వింటారు. అది కారణం అనమాట. అంతకు మించి ఇంకా కారణం ఏం లేదు. కానీ లోకల్ ఆచారాలు ఏ ఉంటాయో అవి పెద్దవాళ్ళు నిర్ణయించినట్టుగానే చేయాలి, కానీ విపరీతంగా చేయకూడదు, వేరే వేరే పళ్ళు వాడకూడదు. ఒకవేళ పండితులు వాళ్ళు కూర్చొని దీనికి ఇది ఈక్వలెంట్ అని అనుకున్నప్పుడు అది వేరే విషయం. కానీ మార్పులు చేర్పులు చేయదలుచుకుంటే మటుకు పండితులను అడిగి చేయాలి, లేకపోతే చేయకూడదు. ఏదైనా ఆచారాన్ని ఆచారంగా చేయాలి, కానీ ఆచారాన్ని విపరీతంగా తీసుకెళ్ళిపోకూడదు. ఆ విపరీతం ఇప్పుడు మనం చూస్తున్నాం, గణేష్ మండపాలని చెప్పి అవి ఇవి పెట్టి ఆచారాన్ని దాన్ని విపరీతంగా తీసుకెళ్ళి నానా రభస చేసి పెట్టి వినాయకుడికి రకరకాల ఆకారాలు చేసేసేసి దానికి ఒక కథలు వేసేసి రకరకాలుగా చేసేస్తున్నారు. అది ఆచారం కాదు, విపరీతమైన దురాచారం అది. సో అలా చేయకూడదు. ఆచారాన్ని ఆచారంగా చేసుకోవాలి, అది పద్ధతి. అప్పుడే అది దానికి అందం ఉంటుంది, శోభ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీ రెండో ప్రశ్నకి వెళ్దాం.
నా రెండవ ప్రశ్న వచ్చేసి, ఔషధ గుణాలు కలిగిన చెట్టు నుంచి మనం వేర్లు కానీ, ఆకులు కానీ, పండ్లు కానీ ఏమన్నా తీసుకోవాలి అంటే ఈ వారం, ఈ తిథి, ఈ నక్షత్రం ఇలా చూసుకొని వాటి నుంచి మనకి కావాల్సినవి తీసుకోవాలా, లేదా మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు ఆ చెట్టు నుంచి మనకి కావాల్సినవి సేకరించవచ్చా? అయితే తిథి, నక్షత్రం, వారం చూసుకొని ఆ టైంలో కనుక వాటి నుంచి మనం ఆకులు కానీ పండ్లు కానీ ఏమన్నా తీసుకుంటే అందులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో దయచేసి తెలియజేయగలరండి. ధన్యవాదములు సార్.
ఔషధ గుణమైన గుణములున్న ఆకులు కానీ పళ్ళు కానీ చెట్ల వేర్లు కానీ వాటికి తిథి నక్షత్రాలని చూసి తీసుకోవాలా, లేకపోతే ఎప్పుడన్నా తీసుకోవచ్చా? ఏమన్నా ప్రత్యేకత ఉందా దీనికి? ఇది కోటేశ్వరి గారి రెండవ ప్రశ్న.
ఇదివరకు మనకి అలా తిథులు వారాల ప్రకారం తీసుకోమని చెప్పారు. అది అది నక్షత్రాన్ని బట్టి తిథిని బట్టి తీసుకోవడం మంచిదండి. ఎందుకంటే తిథి అన్నది చంద్రుడి యొక్క గమనాన్ని బట్టి ఉంటుంది, నక్షత్రం అనేది వేరు. ప్రతి ఔషధానికి ఒక నక్షత్రాన్ని అటాచ్ చేశారు మన వాళ్ళు, పరిశోధన చేసి అలా అటాచ్ చేశారమ్మా. అది వాస్తవం. అలానే తిథులను కూడా అటాచ్ చేశారు, అది కూడా వాస్తవం. అదంతా ఆయుర్వేద శాస్త్రంలో ఉంటుంది. అయితే అలా చేయమని చెప్పి పెద్దవాళ్ళు చెప్పినప్పుడు అలా చేయటం ఉత్తమం. కానీ అలా చేయకుండా వేరే రకంగా చేస్తే అధమం అని కాదు. కాకపోతే ఏంటంటే మీరు ఉత్తమంగా పొందే ఫలితాలని పొందలేకపోతారు, దాని గుణం అప్పుడు బాగా చూపిస్తుంది అని చెప్పటం అన్నమాట. మీకు దానికి మీకు పొద్దుతిరుగు పొద్దుతిరుగుడు పువ్వు అని ఉంది, అది సూర్యుడు ఎటు తిరుగుతూ అట్లా తిరుగుతూ ఉంటుంది. అది అది మీరు చూసే ఉంటారు ప్రత్యేకించి. అలా అలానే కలువలు చంద్రుడు వచ్చినప్పుడు వికసించటం అలాంటివి చేస్తుంటాయి. అంటే వీటికి నక్షత్రాలకి గ్రహాలకి సంబంధం ఉంది. వీటికి వాటిని గమనించారు మన పూర్వీకులు, వేదంలో చెప్పబడిందమ్మా ఆ విషయం. సో దాన్ని గమనించండి అని చెప్పారు. గమనించంటే అనేక రకమైనవి ఉంటాయి కాబట్టి వాటి మీద పరిశోధన చేసి అప్పట్లో ఆయుర్వేద శాస్త్రజ్ఞుడు ఎవరైతే ఉన్నాడో ఆయన తన శిష్యులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఔషధయుక్తమైన వృక్షాన్ని ఇచ్చి దానిలో ప్రత్యేకతని వారము తిథి ప్రకారం కనుక్కుని నాకు చెప్పు అని చెప్తే వాళ్ళు దాని మీద సంవత్సరాల తరబడి పరిశోధన చేసి ఈ వారము ఈ తిథి ఈ నక్షత్రం అయితే ఇది బాగా ఫలితాన్ని ఇస్తుంది అని తెలుసుకున్నారు. అది తెలుసుకున్నది మనకి చేరవేశారు, అది మనము ఆచరిస్తున్నాం. సో ఇప్పుడు దానిలో అలా చేయకూడదు అని రూల్ లేదు, కానీ చేస్తే మంచిది అని రూల్ ఉంది. ఇది విశేషం అన్నమాట. అందుకని మీరు అలా చేయటమే ఉత్తమం. ఎస్, ఏదన్నా సరే వేరు కానీ ఆకు కానీ అలానే పండ్లు కానీ లేకపోతే ఇంకేమన్నా సరే. అయితే మనకి చీకటి పడిన తర్వాత వృక్షాల జోలికి వెళ్ళకూడదు మనం, అత్యవసరమైతే తప్పితే. మీరు ఉదయం సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయానికంటే ముందరే ఆ చెట్ల నుంచి మనం ఆకులు కానీ వేర్లు కానీ లేకపోతే పండ్లు కానీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతేకాని వాటిని రాత్రిపూట పదింటికి అట్లా తీసేస్తాను, కట్ చేస్తాను, ఆ పక్కనే ఉంది కదా చెట్టు అని చేయకూడదమ్మా, ఎట్టి పరిస్థితులు చేయకూడదు. కానీ అత్యవసరము అనుకుంటే, ఇక ప్రాణాలు పోతున్నాయి అనుకుంటే ప్రాణాల కంటే ముఖ్యం ఏం కాదు కాబట్టి తీయచ్చు, అంతే తప్పితే ఇంకో పద్ధతి రాకూడదు. నక్షత్రం ప్రకారము తిథి ప్రకారం చేయటం అనేది శ్రేయస్కరం, డౌటే లేదు అందులో. ఇప్పుడు మీ మూడో ప్రశ్నకి వెళ్దాం.
నా మూడవ ప్రశ్న వచ్చేసి, తెలుగువారు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మండపం కట్టినప్పుడు అందులో వెంకటేశ్వర స్వామిని వారి ఇద్దరు భార్యల్ని వాళ్ళ ప్రతిమలు పెట్టి పెళ్లి చేస్తారనమాట. అయితే ఆ ప్లేస్లో సీతారాములు వారిని పెట్టి వాళ్ళ పిల్లల పెళ్ళి చెయ్యాలనేది మా పెద్దమ్మ గారి కోరికండి. అయితే అలా పెట్టడం వల్ల వాళ్ళ బంధువుల నుంచి కొంచెం సమస్య అనేది ఎదురవుతుందన్నమాట. అంటే సీతారాముల వారిని అలా పెట్టకూడదు, వారిని ఆదర్శంగా తీసుకోకూడదు, వాళ్ళు అడవులు పాలయ్యారు, చాలా కష్టాలు పడ్డారు కాబట్టి ఇలా వీళ్ళకు కూడా కష్టాలు వస్తాయి, అందుకే వారిని ఆదర్శంగా తీసుకోకూడదు అని ఈ సమాజంలో ఉన్న కొంతమంది అభిప్రాయం. పూజ చేయడానికైతే చేస్తారు ఏదో, కానీ వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలంటే ఓ బాధపడిపోతారనమాట. ఇంత దారుణమైన మూఢనమ్మకంలో ఉన్నారు సార్ వాళ్ళు. అయితే వాళ్ళకి అర్థమయ్యేలా వారినే ఆదర్శంగా తీసుకొని జీవించాలి మనం అని అర్థమయ్యేలాగా మీ మాటల్లో మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాం సార్. ధన్యవాదములు సార్.
ఇప్పుడు కోటేశ్వర గారి మూడో ప్రశ్న, ఆ ప్రశ్న ప్రకారము వెంకటేశ్వర స్వామి పద్మావతి లక్ష్మీదేవి పటాలని పెట్టడము, సో వెంకటేశ్వర స్వామి ఆయన ఇద్దరు భార్యల్ని పెట్టడము, అది ఆచారము మనకి పెళ్ళిళ్ళప్పుడు. మరి సీతారాముల్ని పెట్టకూడదు, దాని మూలంగా మంచి జరగదు, ఎందుకంటే సీతారాములు ఇద్దరు అడవుల పాలైపోయారు, మరి అలాంటప్పుడు మనము వాళ్ళ పటాలు పెట్టకుండా ఉండటం మంచిది అని చెప్పి వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరో చెప్తున్నారట. కోటేశ్వరి వారు గారు, మొత్తానికి మనకి ఫస్ట్ ఆచారం మనం చూద్దాము. పెళ్ళిళ్ళప్పుడు ముఖ్యంగా మనకి యజ్ఞకుండం ఉండాలండి. యజ్ఞకుండం చుట్టూ ఏడు అడుగులు వేయటంతోనే పెళ్ళి అయిపోతుంది. అవునండి, ఇది ఇది మన ఆచారం యాక్చువల్గా. సో దాంతోపాటు జీలకర్ర బెల్లము, తాళి కట్టడము, ఇవి కూడా మనము ఆచారంలో చేర్చుకున్నాము, పెద్దలందరూ అంగీకరించారు, ఆ విధంగానే జరుగుతుంది. సో ఇది ఈ మూడు జరిగితే కనుక పెళ్ళి అయిపోయినట్లు లెక్క. జీలకర్ర బెల్లం ఒకరి నెత్తి మీద ఒకటి పెట్టుకుంటారు. ఆ తర్వాత మనకి యజ్ఞకుండం చుట్టూ ఏడు అడుగులు వేయాలి. సో అంటే ఏడు ఏడు చుట్లు చుడతారు, అంటే ఏడు అడుగులు అంటాం అనమాట అది వాటిని. సో ఆ ఏడు ప్రదక్షిణాలు చేసేటప్పుడు భర్త కొన్నిసార్లు ముందర, భార్య కొన్నిసార్లు వెనకాల ఉంది. అలానే తాళి కట్టడం కూడా ఉందన్నమాట. సో తాళి కట్టిన తర్వాత యజ్ఞకుండం చుట్టూ తిరుగుతాము అన్నది మీకు తెలిసిన విషయమే. అయితే ఇలా ఆచారంలో కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఉంటారు తప్పితే ఈ మూడు ముఖ్యం. ఇదే మన హిందూ సాంప్రదాయానికి పెళ్లికి ముడిపడి ఉందన్నమాట. ఇవి మూడు కాకుండా వేరేవి ఏమైనా చేసినా విచిత్రమే అన్నమాట. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, పద్మావతి, తర్వాత లక్ష్మీదేవి ఈ ముగ్గురిని కూర్చోపెట్టి ఫోటో పెట్టడం అన్నది కొన్ని ఆచారాలు కొంతమంది అలా అలవాటు చేసుకున్నారేమో. ఎందుకంటే వాళ్ళకి ఆ వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటుంది, రాముడి మీద భక్తి ఉన్న వాళ్ళు రాముడిని పెట్టుకుంటారు. ఇప్పుడు వాళ్ళని ఆదర్శంగా తీసుకోకూడదన్న తప్పు. ఆదర్శంగా తీసుకోవాలి, ఎప్పుడూ సీతారాముని ఆదర్శంగానే తీసుకోవాలి, అందులో సందేహం లేదు.
కాకపోతే వాళ్ళు అడవుల పాలవుతారు అన్నది ఒక నమ్మకం ఏర్పడింది అనుకోండి, దాని మూలంగా కొంతమంది కష్టాలు వచ్చాయనుకోండి, వాళ్ళు ఇప్పుడు నువ్వు సీతారాములు పటం పెట్టుకున్నావు కాబట్టి ఇలా జరిగింది అంటారు. తప్పండి అది. సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆంజనేయ స్వామి ఉన్న చోట కష్టం అన్న దానికి తావు లేదు అని కూడా నమ్మకం ఉంది కదా. మరి ఆంజనేయ స్వామి ఉన్నప్పుడు ఇంకా బాధ ఏముంది అక్కడ? హనుమంతుడు ఉన్నప్పుడు శనీశ్వరుడు కూడా దూరం పరి పరిగెత్తి పారిపోతాడని నమ్మకం ఉంది. అలాంటప్పుడు ఇంకా సమస్య లేదు. ఇంకొకటి ఏంటంటే పటాలు అవి ముఖ్యం కాదండి. ఇది అగ్నిహోత్రము, అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణాలు ఇదే ముఖ్యం. ఇది ఇది లేకుండా మనకి వివాహం అన్నది జరగదు హిందూ సాంప్రదాయంలో. కాబట్టి అది ముఖ్యము. ఇది ఈ విషయం అందరికీ చెప్పండి. అగ్నిహోత్రము అగ్నిహోత్రము ఆ యజ్ఞకుండం చుట్టూ ఏడు అడుగులు వేయటము అన్నది చాలా ముఖ్యం అన్నమాట. ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క అర్థం చెప్తూ పురోహితులు వారు ముందుకు తీసుకెళ్తారు. సో దాని ప్రకారం మనం చేసుకోవాలి. ఇది మన యొక్క సాంప్రదాయం. మన మొత్తం భారతదేశం అంతా ఒకటే సాంప్రదాయం. అగ్నిహోత్రం, దాన్ని చుట్టూ తిరగటం, అలానే తాళి కట్టడము, కొన్ని చోట్ల వేరే నల్ల పూసలతో కడతారు, అలా ఉంటుందన్నమాట. దాన్ని వాళ్ళు మంగళసూత్రం అంటారు దాన్ని, మనం కూడా అదే అంటాం. మనం ఏంటంటే బంగారం అది పెట్టుకుంటాం దానికి. అలా అది కాకుండా మనం నెత్తి మీద జీలకర్ర బెల్లం పెడతాము. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఈ మూడు కార్యక్రమాలు జరిగినాయి అంటే పెళ్ళి అయిపోయిందంటే, ఆ తర్వాత అక్షింతలు వేయడం, కానుకలు ఇవ్వటం అన్నీ మనం ఆటోమేటిక్గా జరిగిపోతాయి దాని తర్వాత. ఎందుకంటే అక్షంతలు అనేది ఆశీర్వాదము, కానుకలు అన్నది మీరందరూ సుఖంగా ఉండండి, మీ ఇద్దరు సుఖంగా ఉండండి, మీకు కుటుంబానికి స్టార్ట్ చేయడానికి కావాల్సినవి మేము ఇస్తున్నాము అని చెప్పి కొన్ని కానుకలు ఇస్తారు. ఆ తర్వాత భోజనం అది చేసి సాక్ష్యంగా నిలబడతారు ఆ వచ్చిన పెద్దలందరూ. ఇది మన ఆచారం. సీతారాముల్ని పెట్టామా, వెంకటేశ్వర స్వామి పెట్టామా, అసలు ఇది ఇంపార్టెంటే కాదు. కానీ చాలామంది పెట్టుకుంటున్నారు అంటే నాకు తెలిసైతే అలా జరగదు. నేను ఎప్పుడు పెళ్ళిళ్ళలో సీతారాముల పటం కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి పటం కానీ పెట్టుకున్నట్టుగా ఉండదు. గౌరీ పూజ అని మొదట చేసుకుంటారు కొంతమంది. సో ఆ గౌరీ పూజ చేసుకున్నప్పుడు స్త్రీ అంటే ఎవరైతే వివాహ వివాహం జరగబోతుందో ఆ వధువు తను గౌరీ పూజ చేసుకుంటారు. ఎస్, ఇది ఉంటుంది. అలానే వరుడు కూడా బ్రహ్మచారి కాబట్టి తనకి ఒక ఆచారం ఉంటుంది. ఏంటంటే నేను కాశీకి పోతా అని, బావమరిది లేదని చెప్పి లాక్కురావడం, ఇవన్నీ కూడా సాంప్రదాయంలో భాగాలు ఇవన్నీ. సో అంతేకాని వెంకటేశ్వర స్వామి పటం పెట్టామా, రాముడు పటం పెట్టామా అన్నది ఇంపార్టెంట్ కాదు. వాళ్ళు ఆచరించిన విధం మనం ఆచరించాలి అని చెప్పుందుకు పెట్టుకుంటాం. సీతారాములు పెట్టుకుంటే అడవులు పాలవుతారంటాం హాస్యం. మహాభారతం కూడా నన్నయ్య గారు మొట్టమొదటి రచించారు. కరెక్ట్గా ఆయన ఈ అజ్ఞాతవాసానికి అంటే అడవిలోకి వెళ్ళే అరణ్యవాసానికి మొదలయ్యే ముందర ఆయన చనిపోయారు. అది వెంటనే నెక్స్ట్ ఇద్దరు ముగ్గురు కవులు మొదలుపెట్టారు. మొదలుపెట్టి వాళ్ళు చనిపోయారు. వెంటనే ఒక మూఢ ఆచారం వచ్చేసింది. ఏమిటంటే అరణ్యవాసం రాసేవాళ్ళు చనిపోతారు. తిక్కన్న సోమయాజులు లాంటి వాళ్ళు కూడా అరణ్యవాసం వదిలిపెట్టి మిగతావన్నీ రాసుకొచ్చారు.
సో ఈ అరణ్యవాసాన్ని ఎర్రన్న ఆయన ముందుకొచ్చి అట్ ఇటువంటి మూఢాచారం ఏంటని చెప్పి ఆయన రాసేసాడు. ఎందుకంటే ఆయన బ్రహ్మచారి, బ్రహ్మచర్యాన్ని నింపుకున్న మనిషి, ఆయన నిత్యము భగవత్ ప్రార్థన అగ్నిహోత్రం చేసుకునేవాడు. అలాంటి వాడికి ఇది తిరుగే ఉంటుంది, ఏమీ కాదు. సో అలా మనం కూడా నిష్టగా ఉంటే కనుక మనకేం కాదు. మనుషులన్న కష్టాలు రావండి. పెళ్ళి అయిన తర్వాత కష్టాలు వచ్చినాయండి, పెళ్లి చేసుకున్నందుకు నా కష్టాలు వచ్చినాయండి, అలా ఉండదు. పెళ్లి చేసుకునే ముందు ఆలోచించుకోవాలి మనం, మన దగ్గర ధనం ఎంత ఉంది, మనం కుటుంబం నడపడానికి సరిపోతుందా లేదా, నేను చేస్తున్న ఉద్యోగం ఏంటి, దానికి వచ్చే జీతం ఎంత, ఇవి ఆలోచించాలి. ఇవి ఆలోచించి చేసుకోవాలి తప్పితే ఇంకో విధంగా కాదమ్మా. సో అందుకని మనం అందరం కూడా ఆలోచించాల్సింది మూఢనమ్మకాల్ని పక్కన పడేయండి, దయచేసి ఆలోచన చేయండి. సీతారాములు లాంటి ఆదర్శ దంపతుల్ని పక్కన పెట్టుకోవడం అంటే అదొక అదృష్టంగా భావించాలి. ఇవి మీ ప్రశ్న సమాధానాలు. ఇప్పుడు మనోజ్ గారి ప్రశ్న విందాం.
Venkata Chaganti గారికి నమస్కారం. నా పేరు మనోజ్ ధోత్రే. నేను తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రం గద్వాల నుంచి ప్రశ్న అడుగుతున్నాను. సార్, అంత్యేష్టి సంస్కార మంత్రాలను మామూలు సమయాల్లో ఇంట్లో సాధన చేయొచ్చా లేదా, లేకుంటే ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే అవి ఆ మంత్రాలు చదవాలా, లేక మామూలు సమయాల్లో కూడా మనం దాని వాటిని సాధన చేసుకోవచ్చా అనేది నాకు సందేహం తెలియజేయగలరు. ధన్యవాదాలు. ఓం.
మనోజ్ గారి ప్రశ్న ఏమిటంటే, అంత్యేష్టి మంత్రాలు అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత శ్మశానానికి తీసుకెళ్ళి అక్కడ ఆయన్ని దహనం చేసేటప్పుడు వాడే మంత్రాలు అంత్యేష్టి మంత్రాలు. ఈ మంత్రాలు ఆ సమయంలో వాడతాం కాబట్టి మనం విడిగా ఇంట్లో వాటిని సాధన చేయొచ్చా, చేస్తే తప్ప, అంత్యేష్టి అప్పుడే వాడాలా, ఇవి ప్రశ్నలు. మనోజ్ గారు, ఫస్ట్ మంత్రాలు నేర్చుకునేటప్పుడు మనము అంత్యేష్టిలో నేర్చుకో మనం మొదటే నేర్చుకుంటాం కాబట్టి నేర్చుకున్నప్పుడు మెమరైజ్ చేసేటప్పుడు ఆ మంత్రాలను ఇంట్లోనే చదువుకుంటాం, లేదా గురుకులంలో చదువుతాం. సో ఇవన్నీ కూడా చదివి నేర్చుకుంటాం మనం. నేర్చుకొని ఆ తర్వాత అంత్యేష్టిలో ఉపయోగిస్తాం. ఇప్పుడు అంత్యేష్టి మంత్రాలు అని మీరు అన్నప్పుడు అది అంత్యేష్టికి ఉపయోగపడతాయని తెలిసినప్పుడు వేరే చోట ఉపయోగపడతాయా అన్న ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్న వచ్చినప్పుడు ఉపయోగపడితే ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనకి ఓం అగ్నేనయ సుపథారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోజ్యస్మజ్జుహూరాణమేనో భూయిష్టాం తేన మా ఉక్తిం విధేమ. ఈ మంత్రము అంత్యేష్టిలో ఉంది, అలానే ప్రార్థనలో కూడా ఉంది. కాబట్టి ఈ మంత్రాన్ని రెగ్యులర్గా చదువుకుంటూ ఉంటాం. కాబట్టి ఆ మంత్రంలో అర్థం ఏంటి? అగ్నేనయ సుపథ మంచి మార్గాంతో మమ్మల్ని నడిపించు అని అగ్నిదేవుణ్ణి అంటే పరమాత్మను ప్రార్థిస్తున్నాం. అలా మమ్మల్ని ధనవంతుల్ని చెయ్యి అని కోరుకుంటున్నాం. అంత్యేష్టిలో మరి ఎందుకు ఉపయోగిస్తున్నాము? అక్కడ రాయే అన్నప్పుడు రకరకాల అర్థాలు వస్తాయి కాబట్టి, ధనం ఒకటే కాకుండా జ్ఞానము, మోక్షము ఇలాంటివి వస్తాయి కాబట్టి అలా ఉపయోగించుకుంటూ వెళ్తాం అన్నమాట. సో అందుకని ఒకే మంత్రము రకరకాల ప్రాంతాల్లో ఉపయోగపడుతుంది. ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంది, అది యజ్ఞోపవీత ధారణప్పుడు నేర్పిస్తాము, రోజు జపం చేసుకోవాలని చెప్తాము, కానీ యజ్ఞాల్లో కూడా వాడతాం దాన్ని. అంతేకాకుండా పెళ్ళిళ్ళలో, పూజల్లో వాట్ వాడుతూ ఉంటారు. సో అది మనకి ఎక్కడ ఉపయోగపడితే అక్కడ అన్నమాట. సో అందుకని మీరు అంత్యేష్టి మంత్రాల్లో భస్మాంతకం శరీరం అని ఒక మంత్రంలో వస్తుందన్నమాట. అంటే శరీరాన్ని భస్మం చేయాలి అంతమైనప్పుడు అని చెప్తున్నప్పుడు అలా ఉపయోగించాలి అన్నది మీరు తెలుసుకోవాలి. కాబట్టి మీరు నేర్చుకునేటప్పుడు నేర్చేసుకోవచ్చు. అది మనం అంత్యేష్టప్పుడు కూడా ఉపయోగిస్తాం అన్నమాట. సో మీకు ఏవి మీకు రెండు రకాలుగా ఉపయోగపడతాయో వాటిని అన్ని రకాలుగా ఉపయోగించవచ్చు. కానీ అంత్యేష్టికి మాత్రమే ఉపయోగపడే మంత్రాలు ఉన్నప్పుడు దాన్ని అక్కడే వాడాలి తప్పితే ఇంట్లో సాధన చేసి ప్రయోజనం ఏముంది? సో దానికి సాధనకు ఉపయోగం ఏముంది? మీరు ఎంతసేపు భస్మాంతకం శరీరం భస్మాంతకం శరీరం అన్నారనుకోండి, అంటే ఏంటి? శరీరాన్ని భస్మం చేయాలి అంతంలో, ఇది మీరు తెలుసుకుంటున్నారు. కానీ ప్రార్థన కింద రాదు అది, అది ఉపయోగం కింద వస్తుంది, కర్మ కింద వస్తుంది అనమాట. సో ప్రార్థన చేసేటప్పుడు నాకు ఇది కావాలి, మాకు ఇవి కావాలి అని కోరుకునేటప్పుడు మాత్రము వాటి సాధనకు పనికొస్తాయి అన్నమాట. ఈ విధంగా సెపరేట్ చేసుకొని ఉపయోగించుకోవాలి. ఇవండి ఈనాటి మీ ప్రశ్న సమాధానాలు. ఉంటానండి. ఓం.